విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను. నూట పద్దెనిమిదో కీర్తనలో ఇంకా యెషయా గ్రంథంలో ఉన్నటువంటి వచనాన్ని ఇక్కడ కోట్ చేస్తున్నాడు. ఏంటంటే ఇల్లు కట్టేటప్పుడు మూలరాయి కింద ఒక రాయిని తెచ్చినారట. అవే ఇది పనికిరాదని పక్కన పెట్టేసి వేరే రాయినట్టి ఇల్లు కట్టేస్తున్నారు. ఈ ఇల్లు కట్టేటప్పుడు మూలరాయి పెద్దది కదా, దాన్ని పక్కన అలా వదిలేశారు. వీళ్ళు ఎప్పుడైతే ఈ ఇల్లు కడతా ఉన్నారో ఈ పెంకులు ఎట్టినారు, కర్ర ఎట్టినారు, ఇవన్నీ తెచ్చేటప్పుడు ఈ రాయి ఆత్మానికి కాలు తగులుతూ ఉందన్నమాట. మూలరాయిగా ఉండాల్సింది వీళ్ళకి అడ్డురాయి కింద తయారైంది, అడ్డుబండ కింద తయారైంది. సో ఆ పరిస్థితిని పురస్కరించుకుని ఆయన రాశారన్నమాట. ఇది ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇప్పుడు ఏమంటున్నారంటే, ఒకవేళ యేసుక్రీస్తు వారు నీకు విలువైన వాడు కాకపోతే, ఒకవేళ ఆయన అమూల్యమైన వాడు కాకపోతే, ఒకవేళ నీ యొక్క ప్రేమ, నీ డిజైర్ నీకంటే నువ్వు ఎక్కువగా ఆయన్ని ప్రేమించకపోతే నువ్వే కేటగిరీలో ఉంటావు అంటే ఆయన నీకు అడ్డుబండ కింద ఉంటాడు. ఆయన ఏదండి నీకు అడ్డురాయి కింద ఉంటాడు. ఎనిమిదో వచనం, కట్టువారు వాక్యమును కవిధేయులై తొట్రిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడిరి. సో యేసుక్రీస్తు వారు అమూల్యమైన వాడు, లోకానికి అమూల్యమైన వాడు కాదు. లోకం ఆయన చంపేసింది. నా సహోదరులారా, మనం అనుకుంటాం యేసుక్రీస్తు వారు అంటే మాకు అభిమానం అండి, మేము ఆయన్ని అసహించుకో, ఆయన అమూల్యమైన వాడు కాకపోతే ఇంకేమీ కాదు నీకు, అంతే. ఆయన నీ జీవితంలో అమూల్యమైన వాడు కాకపోతే విశ్వసించినప్పుడు ఆయన నీకేమీ కాదు. లోకం ఆయన్ని ద్వేషిస్తుంది, లోకము ఆయన్ని ద్వేషిస్తుంది. అది బైబిల్ గ్రంథం చెప్తుంది యోహాను సువార్తలో. లోకము యేసుక్రీస్తు వారిని ఏ రోజున స్వీకరించనేరదు. ఆయన విలువల వ్యవస్థలోనికి ఎప్పటికీ రాదు. నిజానికి రోమపత్రిక ఐదో అధ్యాయం ఏమంటుందంటే, మనుష్యుడు దేవునితో హీజ్ ఎట్ వార్, యుద్ధ రంగంలో ఉన్నాడన్నమాట. మనము శత్రువులమై ఉంటుండగా అన్నాడు.